హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగానంద్, మీరు చూస్తున్నారు SHORTHAND HUB channel. మీ అందరికీ తెలిసిన విషయమే, ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ తీసుకున్నా, ఏ పోస్ట్ తీసుకున్నా కూడా ఇప్పుడు అన్నీ కూడా OUTSOURCING పద్ధతి ద్వారా మాత్రమే రిక్రూట్మెంట్ అనేది జరుగుతూ ఉంది. సో వీళ్ళు పడేటువంటి ఈ కష్టాలు, వాటి గురించి హైకోర్టు అనేది వీటికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేస్తూ మీరు ఏం స్టెప్స్ తీసుకుంటారు ఈ పద్ధతిని తీసివేయడానికి అని చెప్పేసి వాళ్ళని గవర్నమెంట్ని అడగడం జరిగింది. సో వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీరు మీ మొబైల్కే పొందే అవకాశం ఉంటుంది. చూడండి, హైకోర్టు ఏం వ్యాఖ్య చేసింది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ప్రజాస్వామ్య దేశంలోనే ఉన్నామా? OUTSOURCING ఏజెన్సీల వ్యవహారశైలిపై హైకోర్టు వ్యాఖ్య. అటు చూసిన OUTSOURCING ఉద్యోగులే, ఆఖరికి హైకోర్టులో కూడా. అయినా వారి బాగోగులు పట్టించుకునేందుకు ఎవరూ లేరు. వీరి సంక్షేమం కోసం ఏం చేయొచ్చో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలపాలి. అలాగే కేంద్రం ఒక విధానాన్ని అమల్లోకి తేవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోర్టు అనేది వ్యాఖ్యానించడం జరిగింది. వీటికి నిచ్చెనలనే ఉండవు, ఓన్లీ కూరలు చాచిన పాములు మాత్రమే ఉంటాయని చెప్పేసి ఈ ఏజెన్సీల యొక్క వీళ్ళు వాళ్ళకు వచ్చినటువంటి శాలరీ నుంచి అమౌంట్ కట్ చేసుకొని వాళ్ళు తీసుకునే ఈ పద్ధతి మీద కూడా హైకోర్టు వ్యాఖ్యానం జరిగింది. చూడండి, ఎప్పుడు ఎక్కడ చూసినా OUTSOURCING. ఆఖరికి హైకోర్టులో కూడా శాశ్వత ప్రతిపాదికన పోస్టులు భర్తీ చేయకుండా ఇలా ప్రతి శాఖలోనూ OUTSOURCING పద్ధతిని అనుసరిస్తూ పోతుంటే సగం పాలన ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోనే ఉంటుంది. అవసరాన్ని బట్టి OUTSOURCING ద్వారా ఉద్యోగులు నియమించుకోవడం బాగానే ఉంటుంది, కానీ మరి ఆ ఉద్యోగుల బాగోగులు చట్ట నిబంధనల ప్రకారం ఇవన్నీ కూడా ఈ OUTSOURCING ఏజెన్సీస్ అనేవి చూసే ప్రయత్నం అనేది చేయవు. దాని ద్వారా కూడా ఈ ఉద్యోగులు అనేది కొంత నష్టపోతున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని OUTSOURCING ఉద్యోగులకు చాలీ చాలని జీతాలు ఇస్తుంటే నిలదీసే వారు ఎవరు కూడా లేకపోవడం అనేది బాధాకరం అని చెప్పి చెప్పడం జరిగింది. గొప్ప గొప్ప కార్మిక నేతలంతా కూడా మరణించారని చెప్పేసి ఈ OUTSOURCING వాళ్ళ యొక్క బాధలకు సంబంధించినటువంటి కేసు బెంచ్ మీదకి వచ్చినప్పుడు కోర్టు ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు అనేది చేయడం జరిగింది. ఈ వ్యాజ్యంలో కేంద్ర కార్మిక శాఖను కూడా ప్రతివాదిగా చేర్చాలని చెప్పి పిటిషన్ను స్పష్టం చేసింది కోర్టు అనేది చూస్తుంది. వీటికి సంబంధించినటువంటి పూర్తి వాదనలు వినాల్సిన అవసరం ఉందని చెప్పి హైకోర్టు అనేది భావించడం జరిగింది. OUTSOURCING ఉద్యోగుల సంక్షేమం కోసం ఒక విధానాన్ని రూపొందించాల్సిన అవసరం ఉందని, ఈ మొత్తం వ్యవహారాన్ని కేంద్ర ప్రభుత్వ వైఖరి కూడా తెలియజేయాలని చెప్పేసి వీటిలో ఈ శాఖని, కార్మిక శాఖను కూడా ఇంక్లూడ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. OUTSOURCING ఉద్యోగుల సంక్షేమం కోసం ఏమేమి చేయొచ్చో తెలపాలని చెప్పి ప్రభుత్వాలకు నోటీసులు అనేది జారీ చేసింది. విచారణ 2 వారాలకు వాయిదా వేయడం జరిగింది. ఈ సంబంధించినటువంటి కేసు రాధాకృష్ణమూర్తి గారు జస్టిస్ అండ్ ఏ రాజశేఖర రెడ్డి గారి జస్టిస్ ఈ ధర్మాసనం ముందుకు ఈ విషయం అనేది రావడం జరిగింది. OUTSOURCING ఉద్యోగుల విషయంలో ఏజెన్సీలు దారుణంగా వ్యవహరిస్తున్నాయని, కనీస వేతనాలు, సెలవులు కూడా ఇవ్వట్లేదని, అలాగే పెద్ద ఎత్తున ఆ ఏజెన్సీలు ఆదాయ పన్ను ఎగవేస్తున్నాయని చెప్పేసి వీటిపై విచారణ జరపాల్చి ఈ తప్పు చేసే ఏజెన్సీలను పనిపట్టాలని చెప్పేసి వీళ్ళు కోరటం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వ్యాజ్యాన్ని విచారిస్తున్నటువంటి ధర్మాసనం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంతోపాటు చూడండి, నిచ్చెనలు ఉండవు, కూరలు చచ్చిన పాములే. వైకుంఠపాళి ఆటోలాగా ఈ OUTSOURCING ఉద్యోగులు నెత్తిన నిచ్చెన ఎక్కాలని చూస్తుంటారు. కానీ ఏజెన్సీలు పాముల్లా మింగేసేందుకు కాచుకొని ఉంటాయి. వాస్తవానికి ఈ OUTSOURCING వైకుంఠపాళిలో నిచ్చెనలు అసలే ఉండవు, కూరలు చాచిన పాములు తప్ప అని హైకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ OUTSOURCING ఉద్యోగుల విషయంలో జరుగుతున్నటువంటి చట్ట ఉల్లంఘనపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని, వీరి సంక్షేమం కోసం విధానాన్ని అనేది రూపొందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి అభిప్రాయపడింది. ఈ మొత్తం వ్యవహారాలు పూర్తి స్థాయిలో వాదనలు అనేది వినాల్సిన అవసరం ఉన్నందున ధర్మాసనం తదుపరి విచారణను వాయిదా వేయడం జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి ఏదైనా ఈ OUTSOURCING సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, వీటికి సంబంధించినటువంటి వ్యాజ్యం అనేది మన డివిజన్ బెంచ్ ముందు రావడం జరిగింది. సో దీంట్లో ఒక మంచి ఆర్డర్ అనేది పాస్ అవడం ద్వారా కూడా ఈ ఏజెన్సీల యొక్క ఈ ఎవరైతే ఈ ఉద్యోగుల దగ్గర నుంచి కూడా మరింత అమౌంట్ తీసుకొని వాళ్ళకి చాలీ చాలని జీతాలు ఇస్తున్నారో వాళ్ళ మీద ఈ కొంతవరకు కూడా ఈ కోర్టులో ఆర్డర్స్ ఇచ్చడం ద్వారా కూడా ఈ వీటిని అరికట్టాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పేసి భావించడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీరు మీ మొబైల్కే పొందించడానికి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.